హలో నమస్తే, నేను journalist ynr. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ఫలితాలు మరికొద్ది గంటల్లో రాబోతున్నాయి. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ఫలితాలకు సంబంధించిన చర్చ వచ్చిన ప్రతిసారి ఆంధ్రప్రదేశ్లో ఆ రెండు జిల్లాలు కీలకంగా మారబోతున్నాయి. గోదావరి జిల్లాలు ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ఫలితాలను ప్రభావితం చేయబోతున్నాయి. ఎక్కువ స్థానాలున్న జిల్లాలుగా గోదావరి జిల్లాలను చూడొచ్చు. పశ్చిమ గోదావరిలో 15 స్థానాలుంటే తూర్పు గోదావరిలో 19 స్థానాలు ఉన్నాయి. ఉమ్మడి జిల్లాల్లో దాదాపు 34 స్థానాలున్న ఈ రెండు జిల్లాలు అక్కడ ఓటములు గెలుపుల్ని నిర్దేశించబోతున్నాయి. ప్రధానంగా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలంటే ఈ రెండు జిల్లాల్లో గణనీయంగా సీట్లు సాధించాల్సిన పరిస్థితి ఉంటుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాయలసీమలో ఏ స్థాయిలో అయితే బలం ఉంటుందో, గోదావరి జిల్లాలో ఎక్కువ సీట్లు సాధించిన వాళ్లకు అధికారాన్ని చేపట్టడానికి సంబంధించిన అవకాశం ఉంటుంది. 2014లో తెలుగుదేశం పార్టీ కూటమిగా ఎన్నికలకు వెళ్ళిన సందర్భంలో రెండు గోదావరి జిల్లాల్లో కలిపి 34 స్థానాలకు గాను 29 చోట్ల కూటమికి సంబంధించిన అభ్యర్థులు విజయం సాధించారు. అప్పుడు భారతీయ జనతా పార్టీ, janasena, tdp కూటమిగా వెళ్ళాయి. janasena ఎన్నికల్లో పోటీ చేయలేదు. భారతీయ జనతా పార్టీ, tdp అభ్యర్థులు మాత్రమే బరిలో ఉన్నారు. మొత్తం 34 స్థానాల్లో 29 స్థానాల్లో కూటమికి సంబంధించిన అభ్యర్థులు విజయం సాధించారు. సో అప్పుడు కూటమి విజయంలో గోదావరి జిల్లాలో చాలా కీలకమైన పాత్ర పోషించినట్లుగా అర్థం చేసుకోవాలి. అప్పుడు కూడా ఆ ఎన్నికల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 60 స్థానాలకు పైగా వచ్చిన నేపథ్యంలో కూటమి సాధించిన స్థానాల్లో దాదాపు మూడు వంతుల స్థానాలు, మూడో వంతు స్థానాలు ఈ రెండు జిల్లాల నుంచే వచ్చాయి. సో ఈ రెండు జిల్లాలు చాలా కీలకంగా ఉండబోతున్నాయి. ఈ రెండు జిల్లాల్లో 2014లో 5 స్థానాలు మాత్రమే సాధించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారాన్ని కోల్పోయింది. ఈ రెండు జిల్లాల్లో కనుక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 27, 28 స్థానాలు వచ్చుంటే ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి సంబంధించిన అవకాశం ఆ సందర్భంలో ఉండేది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని 2014లో అధికారానికి దూరం చేసిన జిల్లాల్లో దూరం అవడానికి కారణం, ప్రధానమైన కారణం గోదావరి జిల్లాలు. సో గోదావరి జిల్లాల ఫలితం కీలకం కాబోతోంది. 2019కి వచ్చినప్పుడు చూస్తే 2019లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చాలా పెద్ద ఎత్తున సీట్లు వచ్చాయి, 150కి పైగా స్థానాలు వచ్చాయి. కాబట్టి గోదావరి జిల్లాలు కీలకం కాకపోయినప్పటికీ, గోదావరి జిల్లాలకు సంబంధించిన సీట్లు లేకపోయినప్పటికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండడానికి సంబంధించిన అవకాశం ఉండేది. ఆ స్థాయిలో సీట్లను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అప్పుడు సాధించింది. గోదావరి జిల్లాలకు సంబంధించి ఉన్న 34 సీట్లలో 27 స్థానాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయం సాధించింది. 150 స్థానాలకు పైగా వాళ్ళకు వచ్చిన నేపథ్యంలో సో ఆ 27 స్థానాలు లేకపోయినప్పటికీ అప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండే పరిస్థితి ఉండేది. బట్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వేవ్లో భాగంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 27 స్థానాల్ని ఈ రెండు జిల్లాల్లో సాధించింది. సో ఇప్పుడు కూటమి అధికారంలోకి రావాలన్నా, ఇప్పుడున్న పరిస్థితుల్లో వైసీపీ అధికారంలోకి రావాలన్నా ఖచ్చితంగా ఈ జిల్లాలలో మెజారిటీ సీట్లు సాధించడం అనేది అవసరం. పైగా ఈ రెండు జిల్లాల్లో ఎప్పుడైనా ఏదో ఒక పార్టీకి వన్ సైడెడ్గా సీట్లు ఇస్తూ వస్తున్నాయి. ఇక్కడ కనీసం 50-40% పంచుకుంటున్న సందర్భాలు చాలా తక్కువగా కనపడుతున్నాయి. సో 2019లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భారీ మెజారిటీతో అధికారంలోకి వచ్చిన సందర్భంలో కూడా తూర్పుగోదావరి జిల్లాలో తెలుగుదేశం పార్టీ 4 స్థానాలను సాధించింది. 4 చోట్ల తెలుగుదేశం పార్టీకి సంబంధించిన అభ్యర్థులు విజయం సాధించారు. పెద్దాపురం నుంచి చినరాజప్ప గారు, రాజమండ్రి రూరల్ నుంచి బుచ్చయ్య చౌదరి గారు, అలాగే ఆదిరెడ్డి భవానీ గారు, మండపేట నుంచి జోగేశ్వరరావు గారు విజయం సాధించారు. అలాగే janasena కూడా తూర్పుగోదావరి జిల్లాలో ఒక స్థానాన్ని సాధించింది. వేరే పశ్చిమ గోదావరి జిల్లాకు వచ్చినప్పటికీ పాలకొల్లు నుంచి రామానాయుడు గారు, ఉండి నుంచి రామరాజు గారు అక్కడ విజయం సాధించారు. రెండు జిల్లాల్లో కలిపి 7 స్థానాలు మినహా మిగతా స్థానాలన్నీ 34లో 7 స్థానాలు పోతే 27 స్థానాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సాధించింది. వేరే 2014లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మొత్తం పశ్చిమ గోదావరి జిల్లాలో ఒక్క స్థానాన్ని కూడా సాధించలేకపోయింది. తూర్పుగోదావరి జిల్లాలో మాత్రం 5 స్థానాలను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సాధించింది. సో ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం ఎన్నికలు జరిగిన తీరు చూసిన తర్వాత నెక్ టు నెక్ ఫైట్ అంటూ వాతావరణం కనపడుతుంది కాబట్టి సో మెజారిటీకి బొటాబొటీ మెజారిటీకి రెండు కూటములు దగ్గరగా రావచ్చు. సో ఎవరు అధికారంలోకి వచ్చినా 100, 105, 110 స్థానాల దగ్గరలోనే ఉంటుంది అంటూ మెజారిటీ ఎగ్జిట్ పోల్స్ చెప్తూ వస్తున్న నేపథ్యంలో గోదావరి జిల్లాలు చాలా కీలకం కాబోతున్నాయి. గోదావరి జిల్లాలో ఏ పార్టీ ఎక్కువగా సీట్లు తీసుకుంటుంది అనే దానిపైనే ఆంధ్రప్రదేశ్ ఫలితం ఆధారపడి ఉంటుంది అనేది ప్రస్తుతం ఉన్న రాజకీయ వాతావరణంలో మనం అర్థం చేసుకోవచ్చు.